Hi hello friends, welcome back to our channel. ఈరోజు అయితే బ్లౌజ్కి త్రేడ్ పైపింగ్ ఎలా వేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకున్నటువంటి క్లాత్ని కట్ చేసేసుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి కటింగ్ అయితే చేసుకుని ఇలా సాగుతున్నటువంటి క్లాత్ని వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. తర్వాత అలా కుట్టిన దాన్ని నేను జాకెట్కి అటాచ్ చేసేసాను. ఇలా కుట్టిన తర్వాత దీనిలో థ్రెడ్ని పెట్టేసుకుని ఇలా ఇక్కడ ఒక నాట్ వేసుకుని స్టార్టింగ్ నుండి క్లాత్ని టైట్గా లాగుతూ స్టిచ్ వేసుకోవాలి. కొంచెం లూజ్ వచ్చినా కూడా త్రేడ్ పైపింగ్ అనేది లావుగా వస్తుంది. క్లాత్ని టైట్గా లాగుతూ కుట్టినప్పుడు మాత్రమే సన్నగా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది బోట్ నెక్ బ్లౌజు. ఇలా త్రేడ్ పైపింగ్ని అయితే నిదానంగా వేసుకోవాలి. ఎలాంటి సింగిల్ ఫుట్స్ వాడకుండా డబల్ ఫుట్తోనే పైపింగ్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి థ్రెడ్ పన్నెండవ నెంబర్ థ్రెడ్ సన్నగా ఉండే థ్రెడ్ అని తీసుకోండి. ఇలా క్లాత్ కుట్టుని వెనక్కి ఫోల్డ్ చేసేసి థ్రెడ్ అనేది మన హ్యాండ్కి తగులుతూ ఉంటుంది. ఆ థ్రెడ్ని టైట్గా లాగుతూ స్టిచ్ అనేది క్లాత్ పైన పడేట్టు వేసుకోండి. పైపింగ్ క్లాత్ మీద పడకుండా ఒరిజినల్ బ్లౌజ్ పార్ట్ పైన మిషన్ కుట్టు అనేది పడేట్టు చూసుకొని క్లాత్ని టైట్గా లాగుతూ పైపింగ్ వేయండి. ఎక్కడ లూజ్ అంటూ రాదు. చూడండి ఫ్రెండ్స్, నాకైతే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇలా కుట్టుకునేప్పుడు మనం మిషన్ ఆపినప్పుడు నీడిల్ కిందకి ఉండేట్టు పెట్టుకుంటే అస్సలు లూజ్ అంటూ రాదు ఫ్రెండ్స్. గమనించుకోండి, ఈ ట్రిక్ను కూడా ఫాలో అవ్వండి. మనం త్రేడ్ పైపింగ్ వేసేప్పుడు ఎప్పుడు నీడిల్ని కిందకి పెట్టినప్పుడు క్లాత్ని జరుపుకోవాలి. ఇలా థ్రెడ్ని టైట్గా లాగుతూ కుట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఎక్కడ క్లాత్ మడతలు పడకుండా సరి చేసుకుంటూ నిదానంగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి.
ఈ జాకెట్కి ఈ గోల్డ్ క్లాత్ అటాచ్ చేసేప్పుడు మాత్రం నెక్ని అస్సలు సాగదీయకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగానే జా ఈ క్లాత్ని జాయింట్ వేసుకోవాలి. జాయింట్ వేసిన తర్వాత మనం థ్రెడ్ని పెట్టి కుట్టు వేస్తున్నాం కాబట్టి అప్పుడు టైట్గా క్లాత్ని లాగినప్పుడు కూడా నెక్ అనేది సాగిపోకుండా ఉంటుంది. దీన్ని కూడా మీరు గమనించండి. జాకెట్కి గోల్డ్ క్లాత్ వేసేప్పుడే క్లాత్ని సాగదీసి వేశారంటే మాత్రం నెక్ అనేది సాగిపోతుంది. కాబట్టి దీన్ని కూడా గమనించండి ఫ్రెండ్స్. కుట్టుకునేప్పుడు చాలా నీట్గా కుట్టాలి. ఫాస్ట్ ఫాస్ట్గా పని అయిపోవాలి కదా అని ఫాస్ట్గా కుడితే మంచిగా ఫినిషింగ్ అయితే రాదు. ప్రతిదీ చెక్ చేసుకుంటూ కుట్టినప్పుడు మాత్రమే మనకి ఎలాంటి తప్పులు లేకుండా నీట్గా అయితే బ్లౌజ్ కుట్టడం జరుగుతుంది. ఇలా చివరి వరకు నిదానంగా క్లాత్ని చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా చివరి కట్ చేసేసుకుని దీన్ని లోపలికి పెట్టేసి ఫోల్డ్ చేసేసుకుని ఇలా అయితే కుట్టు వేసేసుకోవాలి. నేను దీనికి చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఇలా కుట్టేసిన తర్వాత రెండో వైపు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మిషన్తో డబల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి ఎలాంటి టక్స్ ఇవ్వకపోయినా నెక్ అనేది ఫ్రీగా తిరుగుతుంది. క్లాత్ పాదమించి గ్యాప్తో చుట్టూ అవుట్లైన్ మొత్తం మళ్ళీ డబల్ స్టిచ్ వేసేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. ఇలా చివరి వరకు డబుల్ స్టిచ్ని అయితే వేసేసుకోవాలి. ఫ్రంట్ లుక్ ఇలా ఉంది ఫ్రెండ్స్, బ్యాక్ లుక్ ఈ విధంగా ఉంది.